హే గాయ్స్, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ ఇయర్ మా ఊరిలో మేం జరుపుకున్న సంక్రాంతి సంబరాలు అయితే ఈ వీడియోలో చూసేయండి. పచ్చని పల్లెటూరులో చల్లని వాతావరణంలో అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేశామండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటను క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. లేట్ చేయకుండా మా సంక్రాంతి సంబరాలు మీకు చూపిస్తాను. ఇది వచ్చి ఫస్ట్ త్రోబాల్ ఆడారండి భోగి రోజున. అందరూ కూడా ముసలి వాళ్ళ నుంచి కుర్రవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. త్రోబాల్, క్రికెట్, అలాగే క్విజ్ కాంపిటీషన్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. అండ్ అందరికి కూడా గిఫ్ట్స్ అనేవి కూడా చాలా బాగా ఇచ్చారు. త్రోబాల్ కూడా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేశారు. అండ్ క్రికెట్ క్విజ్ గేమ్స్ అనేవి మేము వీడియోస్ తీయలేదండి, అవైతే మిస్ అయ్యాయి. త్రోబాల్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇలా కిడ్స్కి రన్నింగ్ కాంపిటీషన్ అయితే పెట్టారు. అక్కడ లుంగిలా కట్టుకున్న పాప మా పాపే చాలా ట్రై చేసింది. చిన్నపిల్లలు కదా పాపం, వాళ్ళకి అర్థం కాలేదు రన్ చేయడం. ఫస్ట్ చాలాసార్లు చెప్పాము, బట్ చాలా బాగా రన్ చేశారు అందరూ. మా పాప అయితే విన్ అవ్వలేదు. ఫస్ట్ విన్ అయింది, తర్వాత మళ్ళీ అందరికి కలిపి పెట్టడం వల్ల తను కన్ఫ్యూజ్ అయ్యి ఆడలేకపోయింది. బట్ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. విన్ అవ్వడం అనేది తర్వాత సంగతి, కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేశారండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా ఎంజాయ్ చేశారు. ఎంత బాగా రన్ చేస్తున్నారో చూసారా. అండ్ నెక్స్ట్ వచ్చి లెమన్ స్పూన్ అయితే పెట్టారండి. మనకు ఆదిలోనే హంసపాదంలాగా అడుగేయగానే అలా కింద పడిపోయింది. సేమ్ ఇటు పక్క నేను, అటు పక్క మా అక్క, ఇద్దరికి సేమ్ అలా అలా అడిగేయగానే ఇద్దరికి కింద పడిపోయింది. సో ఇందులో కూడా మేము విన్ అవ్వలేదు. ఇద్దరం చాలాసేపు అడిగాము, మళ్ళీ కండక్ట్ చేయండి మాకు, మళ్ళీ కండక్ట్ చేయండి అని చెప్పేసి అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. నో వే అని చెప్పేశారు. అది పెద్ద వీళ్ళందరూ కూడా పెద్ద బ్యాచ్, వీళ్ళు కూడా చాలా బాగా ఆడారండి. ప్రతి ఒక్కరూ కూడా ఎంత స్పోర్టివ్గా ఆడారంటే ఊర్లలో కూడా ఇంత బాగా ఆడుతున్నారు అనిపించింది నాకు నిజంగా. అంటే ఆల్మోస్ట్ అందరూ సిగ్గుపడతా సిగ్గుపడతా వచ్చి కూడా ప్రతి ఒక్కరూ బాగా ఆడారు, అందరూ ఎంజాయ్ చేశారు. ఫైనల్గా మా అక్క అండ్ బ్లూ డ్రెస్ అమ్మాయి రమ, తను నా చెల్లి, ఇద్దరు అయితే ఫస్ట్ అండ్ సెకండ్ అయితే విన్ అయ్యారు. నెక్స్ట్ వచ్చి ఇలా చైర్స్ గేమ్ అయితే, మ్యూజికల్ చైర్ గేమ్ అయితే పెట్టారు. కిడ్స్కి పెట్టారు, అలాగే పెద్దవాళ్ళకి పెట్టారు. అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు.
అండ్ గేమ్స్ కూడా ఏజ్ల వారీగా పెట్టారండి. గిఫ్ట్స్ కూడా అలాగే ఇచ్చారు. చిన్నపిల్లలకి సపరేట్గా, పెద్దవాళ్ళకి మిడిల్ ఏజ్ వాళ్ళకి సపరేట్గా, అలాగే పెద్దవాళ్ళకి సపరేట్గా, ఇలా సపరేట్ సపరేట్గా గేమ్స్ అయితే పెట్టారు. ప్రతిదీ చాలా బాగా కండక్ట్ చేశారు. ఎవ్రీ ఇయర్ అయితే ఇలా ఉండదండి. మా చిన్నప్పుడు ఇలా గేమ్స్ ఉండేవి. అంటే ఎద్దుల పోటీలు, కోడి పందాలు, అలాగే బండ మీద ఎద్దుని లాగడం, ఇలాంటివి చాలా గేమ్స్ మా చిన్నప్పుడు ఉండేవి. ఇప్పుడైతే ఏమీ లేవు. కానీ ఆఫ్టర్ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడున్న బ్యాచ్ అంటే యూత్ మొత్తం కలిసి అందరూ కూడా మాట్లాడుకొని ఇలా ఫస్ట్ టైం గేమ్స్ అనేవి కండక్ట్ చేశారు. కానీ చాలా బాగా ప్రతి ఒక్కరూ కూడా పార్టిసిపేట్ చేయడం కానీ, కండక్ట్ చేసిన విధానం కానీ చాలా బాగా, అంటే ఫస్ట్ టైం చేసినా కానీ నీట్గా చేశారండి. ఇది సక్సెస్ అయితే ఎవ్రీ ఇయర్ చేయాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సంక్రాంతి అంటేనే సంబరాలు, సో ఎంజాయ్మెంట్ ఉండాలి కదా. అది అందరూ కూడా పల్లెటూర్లకు వస్తారు, మన ఊరు అని చెప్పేసి మన ఊర్లో ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి వస్తారు. బట్ అందరూ కూడా పిండి వంటలతోనే సరిపెట్టేస్తే కాదు కదా. సో అందుకని ఈసారి ఇలా ప్లాన్ చేశారు ప్రతి ఒక్కరు కూడా. కానీ వాళ్ళ రెస్పాన్స్ కూడా ఇంత బాగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్లో ఆ కమిటీ మెంబర్స్ ఫోటో కూడా నేను పెట్టాను. అందరూ కూడా చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు. కమిటీ మెంబర్స్ కూడా ప్రతి దాంట్లోనూ ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా చాలా వరకు బాగా ఎంకరేజ్ చేశారు. ఫైనల్గా రెడ్ డ్రెస్ పాప అయితే గెలిచింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చి మా పిల్లలు అయితే ఆడారు. ఫస్ట్ పాప వెళ్ళిపోయింది, చిన్న పాప వెళ్ళిపోయింది. ఇప్పుడు పెద్ద పాప ఎల్లో అండ్ వైట్ డ్రెస్ వేసుకుంది కదా, బేబీ కటింగ్తో. తను మా జాను, తను కూడా వెంటనే బయటకు వచ్చేసిందండి. అందరూ కూడా ఇల్లు ఇలాంటి గేమ్స్ అనేవి తక్కువ ఆడతారు కాబట్టి సో వాళ్ళకి తెలియలేదు ఫస్ట్ టైం కాబట్టి. నెక్స్ట్ టైం బాగా ఆడతారనుకుంటున్నాను నేను. కిడ్స్ కూడా భలే ఆడారు అసలు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. మెయిన్ ఈసారి ఊర్లో కూడా పనులు లేవు కాబట్టి సో అందరూ ఫ్రీగా ఉన్నారు, అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. నెక్స్ట్ ఇది వచ్చి పెద్దవాళ్ళకైతే కండక్ట్ చేశారు. మనమైతే పెద్దవాళ్ళం కదా, రెండు చైర్లు అయితే ఇరగ్గొట్టేసాము, పక్కన పక్కన పెట్టేసాము. రెండు చైర్లు ఇరిగిపోయాయి మా దెబ్బకి. గేమ్ కూడా చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు అందరూ కూడా, చాలా బాగా ఆడారు. నేను ఆల్మోస్ట్ థర్డ్ ప్లేస్ వరకు వచ్చానండి, బట్ విన్ అవ్వలేదు. అండ్ ఇక్కడ ఒక చైర్ అయితే ఇరిగిపోయింది. నెక్స్ట్ ఇందులో అయితే చైర్ మొత్తం ఇరిగిపోయింది అనమాట మా దెబ్బకి. సో నెక్స్ట్ 2-2 చైర్స్ అయితే వేశారు. చైర్స్ అన్ని ఇరగ్గొట్టేస్తున్నామని చెప్పేసి 2-2 చైర్స్ అయితే వేశారు.
అని ఈ గేమ్లో అయితే మనమైతే విన్ అవ్వలేదండి. కప్పు ముఖ్యం బిగులు అనుకుంటా వెళ్ళాను. బట్ పార్టిసిపేట్ చేసామా లేదా, ఎంజాయ్ చేసామా లేదా అనుకుంటూ మాత్రం వెనక్కి వచ్చేసాను. కోర్స్ ఓడిపోయిన వాళ్ళందరూ ఎంజాయ్ చేసామా లేదా అనే కాన్సెప్ట్తో వెళ్ళిపోతారు కాబట్టి సో మనం కూడా అదే రూట్లో ఫాలో అయిపోయామన్నమాట. ఎంజాయ్మెంట్ అయితే చాలా బాగుంది, ఎంజాయ్ చేసాము. సో ఈ ఫైనల్ గేమ్లో నేనైతే అలా వెనక్కి వచ్చేసాను. విన్ అయిందైతే శారీ కట్టుకుంది కదా మా పిన్ని, తనైతే విన్ అయింది. నిజంగా మాతో ఆడి కూడా పెద్ద ఆవిడైనా చాలా చక్కగా గెలిచింది. అందరం కూడా అప్రిషియేట్ చేసాం నిజంగా. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి అంతకుముందు ట్రాక్టర్ల ప్రోగ్రామ్స్ అంటే ట్రాక్టర్ల గేము, అలాగే బైక్ గేమ్స్ ఇవన్నీ జరిగాయండి. ట్రాక్టర్లది మేము మిస్ అయ్యాము, అంటే వీడియో తీయలేదు. ట్రాక్టర్ కూడా గేమ్స్ పెట్టారు. అండ్ ఇది వచ్చి బైక్ గేము, ఇలా స్లోగా తీసుకువెళ్ళటం అనేది ఒక బైక్ గేమ్ అయితే పెట్టారు. నెక్స్ట్ ఇవన్నీ కూడా ముగ్గుల పోటీలు అండి. ముగ్గుల పోటీలు కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ముందు ఏంటంటే ఫస్ట్ టైం కదా కండక్ట్ చేసింది, అందరూ వస్తారో రారో అని చెప్పి డౌట్తో అయితే కండక్ట్ చేశారు. కానీ చాలా బాగా రెస్పాన్స్ అయితే వచ్చింది. ఫస్ట్ టైం మా ఊర్లో అయితే ఇలాంటి సంబరాలు జరగడం అనేది ఫస్ట్ టైం అండి. ఎప్పుడో మా చిన్నప్పుడు చూసాం కానీ తర్వాత మేము చూడలేదు. ఆఫ్టర్ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇలా కండక్ట్ చేయడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరూ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేశారు. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఎవరికి వచ్చిన ముగ్గులు అయితే వాళ్ళు వేశారు. ఈ ముగ్గుల పోటీకైతే ప్రైజ్ మనీ అయితే ఫస్ట్ విన్నర్కి 5000 అంటే 5116, సెకండ్కి 4116, థర్డ్ ప్రైజ్కి 3116, ఫోర్త్ ప్రైజ్కి 2116, అలాగే ఫిఫ్త్ ప్రైజ్కి 1116 అయితే ఇచ్చారండి ప్రైజ్ మనీ. యాక్చువల్గా ముగ్గుల పోటీలు అయితే 2 అవర్స్ కండక్ట్ చేద్దాం అనుకున్నారు. బట్ ముందు ప్రోగ్రామ్స్ అనేవి కొంచెం లేట్ అవ్వడం వల్ల దీనికైతే 1.5 అవర్ మాత్రమే కండక్ట్. మాకు చాలా పెద్దదైపోయింది, అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్నది సర్కిల్ తీసుకోవాల్సింది, బట్ మేము ఎక్స్పెక్ట్ చేయకుండా పెద్ద సర్కిల్ అయితే తీసుకున్నాము. అక్కడ సర్కిల్ తీసుకుంది మేమే, ఇది నేనే వేస్తున్నాను ముగ్గు. బట్ అందరూ కూడా పార్టిసిపేట్. ఇక్కడ చూసారు కదా మా పిల్లలు, వాళ్ళకు కూడా ఒక బాక్స్ ఇచ్చారండి 15. వాళ్ళు కూడా చూసారు కదా ఎంత బాగా వేస్తున్నారో ముగ్గులు కూర్చొని. కలర్స్ కావాలని చెప్పేసి గోల గోల చేశారు. అందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేశారు. చూసారు కదా చాలామంది పార్టిసిపేట్ అయితే చేశారండి. ఆల్మోస్ట్ 3 రోడ్స్ అయితే కొంచెం ఫిల్ అయ్యాయి. ఒక 30 to 40 members అయితే పాల్గొన్నారు ప్రతి ఒక్కరు కూడా.
ఇది వచ్చి మా రాముల వారి గుడి. ఊరికి 4 రోడ్స్ ఉంటాయి కదా, అక్కడ గుడి అనేది అయితే ఉంది. మా చిన్నప్పటి నుంచి ఈ గుడి అయితే ఉంది. దాన్ని కొంచెం కొంచెం డెవలప్ చేస్తూ, రోడ్డు మధ్యలో ఉంది కాబట్టి ఎక్స్టెండ్ చేయలేరు కాబట్టి ఉన్నదాన్ని చక్కగా డెవలప్ చేస్తూ వచ్చారు. శ్రీరామనవమి అయితే చాలా బాగా చేస్తారు. వీలైతే ఈ ఇయర్ శ్రీరామనవమికి ఒక వీడియో అనేది తీసి పెడతాను. అండ్ చాలా బాగా చేస్తారండి శ్రీరామనవమి. మా చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగా చేసేవాళ్ళు. అప్పుడైతే ఇంకా చాలా ఉండేవి. ఇది మా ఇద్దరు పిల్లల కళాఖండం అన్నమాట. వాళ్ళిద్దరూ వేసిన ముగ్గులు చాలా ట్రై చేశారు. వాళ్ళకి ఫుల్గా బోర్ కొట్టేస్తుంది. అందరూ కూడా ముగ్గులేస్తున్నారు, మేము కూడా వేయాలని చెప్పేసి వాళ్ళకి ఒక బాక్స్, వాళ్ళ పేరుతో ఒక బాక్స్ని తీసుకున్నారు. అండ్ ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఫ్రేమ్స్ అయితే ఇచ్చారండి. అంటే దేవుడి ఫోటోలు ఉంటాయి కదా, అవి ఇచ్చారు. ప్రతి ఒక్కరికి, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇచ్చారు.
మొహమాటం వద్దు.
అండ్ వాటితో పాటు ఫైవ్ ప్రైజ్ మనీస్ అయితే, అంటే ఫస్ట్ 5 మెంబర్స్కి ప్రైజ్ మనీస్ అయితే కూడా ఇచ్చారు. ఇక ముగ్గులు అయితే చాలా బాగున్నాయి. మొత్తం చూసేయండి ముగ్గులు. ఈ ముగ్గు అయితే మేమే వేసాము. ఇంకా చాలా ఎక్స్టెండ్ చేయాల్సింది, బట్ టైం సరిపోలేదు మాకు. ఆ టైంలో మేము త్వరగా వేయలేకపోయాము. ఇంకా రైతు అలాగే నాగలి ఇలా చాలా వేయాలి అనుకున్నాం, కానీ టైం సరిపోలేదు మాకు. సో అంతటితో ఆపేసాము. ఉన్న టైంని అలా యూటిలైజ్ చేసుకున్నాం అంతే. మీకు మా ఊరు పేరు చెప్పలేదు కదా, మా ఊరు పేరు వచ్చి నాగులవరం, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా అండి. నేను పుట్టి పెరిగిన ఊరు. మేము ఆ ఊరు నుంచి వచ్చి ఆల్మోస్ట్ 13 ఇయర్స్ అవుతుంది, 13 are 15 years అవుతుంది.
6 కాగానే
అయినా కూడా పుట్టి పెరిగిన ఊరు అంటే ఆ ఫీలింగే వేరు కదా. సో సంక్రాంతి అంటే అందరం కలవడానికి మాత్రం ప్రతి సంక్రాంతికి మా ఊరైతే వెళ్తాము, రిలేటివ్స్ అందరూ కలవడానికి.
ఇది ఎలా చెప్పు ఒకసారి, ఇది చూసుకో లైట్లా చెప్పు చెప్పు, నువ్వు అది చూసుకో. నమ్మటా ఒకసారి గమనించండి, మేము ముగ్గులు వేసేవాళ్ళు ప్రైజులు.
సో ఇవన్నీ కూడా ముగ్గులు కాంపిటీషన్లో వేసిన ముగ్గులండి. అన్నీ కూడా చాలా బాగా వేశారు. వీటిలో మీకు ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ ప్రైజ్ ముగ్గు కూడా నేను చూపిస్తాను.
అండ్ నెక్స్ట్ వచ్చి హౌసీ గేము ఇలా కూడా కండక్ట్ చేశారు. ఇది మా పిల్లల ముగ్గు అండి. మా పిల్లల ముగ్గు మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా మీకే ఫస్ట్ ప్రైజ్ అని చెప్పేశారు మా పిల్లలకి. అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో అయితే వేశారు. రైతులు, అలాగే గంగిరెద్దు అంటే సంక్రాంతి అంటే మనకు గుర్తొచ్చేది రైతులు, గంగిరెద్దులు, కైట్స్, పొంగల్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వేశారు. అండ్ చాలామంది సేమ్ కాన్సెప్ట్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా వేశారండి. అదే అమ్మవారి బొమ్మలాగా వచ్చి మంచి మంచి ముగ్గులు అయితే వేశారు. ఇది చూసారు కదా, ఇలా తులసి ముగ్గేసి చక్కగా చేశారు. అన్నీ కూడా బాగున్నాయి. అండ్ కొన్ని అయితే అసలు హైలైట్గా ఉన్నాయండి. అండ్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మా చెల్లికే. తనైతే చాలా బాగా వేసింది. అసలు చూడగానే ప్రతి ఒక్కరు తినికే ఫస్ట్ ప్రైజ్ అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఉన్నారు. అంత బాగా వేసింది. ఇది మా అక్క వాళ్ళు వేసింది. ఇది కూడా చాలా బాగుంది. దీనికి వచ్చి ఫిఫ్త్ ప్రైజ్ అయితే వచ్చిందండి. అంటే డిఫరెంట్గా ఆలోచించారు అని చెప్పేసి పిల్లలకి ఫిఫ్త్ ప్రైజ్ అయితే ఇచ్చారు. అండ్ కురవాళ్ళు అయితే చేతబడి ముగ్గులు వేశారండి. 2 ముగ్గులు అయితే వేశారు. అది వీడియో తీయలేదు. అండ్ నేను ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని చెప్పాను కదా, ఈ ముగ్గుకే అసలు యాజ్ it is ఆ అమ్మాయిలాగే ఉంది. మేము అలా ఫోజ్ ఇచ్చేసాము ఒక ఫోటోకి. మేమే కాదు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పిక్స్ తీసుకున్నారు. అండ్ ఈ ముగ్గు వచ్చి ఈ కళాఖండం మనదే అనమాట. నెక్స్ట్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే జరిగాయండి. ఈ పాప వచ్చి మా పెద్ద పాప. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు ప్రాక్టీస్ కూడా చేయలేదు. స్టేజ్ ఎక్కగానే అసలు పూనకం వచ్చింది అలాగా చాలా బాగా డ్యాన్స్ వేసింది. అంటే తనకు వచ్చినట్టు చాలా బాగా వేసింది. ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, సో మాకైతే చాలా బాగా నచ్చింది. నల్ల కళ్ళ అద్దాల పాప చూడు అని సాంగ్ ఉంది కదా, దానికైతే వేసింది. అండ్ క్లైమ్ పడుతుందని చెప్పేసి నేనైతే మ్యూట్ పెట్టేశాను. డ్యాన్స్ అయితే చాలా బాగా వేసింది. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి మాకైతే నచ్చిందండి. అండ్ పిల్లలు కూడా చాలామంది పిల్లలు అయితే పార్టిసిపేట్ చేశారు. మాకు మెమరీ సరిపోక మేము వీడియోస్ అన్నీ కూడా నేను ప్రొవైడ్ చేయలేకపోయాను. బ్యాక్గ్రౌండ్లో చూశారు కదా, ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పేసి సంక్రాంతి సంబరాలు. అండ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న గేమ్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేసి అన్నీ కూడా కండక్ట్ చేశారు. గేమ్స్ అన్నీ కూడా first day, second day, third day అని చెప్పి 3 డేస్ అయితే కండక్ట్ చేశారు. ఫస్ట్ డే మొత్తం క్రికెట్ అయితే కండక్ట్ చేశారు. నెక్స్ట్ ఇది మా బుడ్డిది, ఇది కూడా డ్యాన్స్ ట్రై చేసింది. నేను వేస్తాను వేస్తాను వేస్తానని చెప్పేసి స్టేజ్ ఎక్కింది. లాస్ట్కి ఒక స్టెప్ మాత్రం నేర్చుకొని వెళ్ళింది. డీజే టిల్లు సాంగ్కి అయితే వేసింది. ఆ స్పెక్స్ పెట్టడం చూసారా ఎంత స్టైల్గా పెడుతుందో. పక్క నుండి మా బావ వాళ్ళు అందరూ కూడా స్టెప్స్ అనేవి ఇలా వేయమని చెప్పేసి చెప్తున్నారు. సో వాళ్ళని చూసి పాపం బాగా ట్రై చేసింది.
మా బుడ్డిదాని డ్యాన్సు అలాగే మా పెద్దమ్మాయి డ్యాన్సు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ వీళ్ళందరూ కూడా కమిటీ మెంబర్స్ అండి. వీళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. ఇంకా కొంతమంది మిస్ అయ్యారండి. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా కండక్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది ఎండింగ్ డ్యాన్స్ అండి. దీంతో అయితే ఎండ్ అయిపోయింది ప్రోగ్రామ్. సో అదండి మా సంక్రాంతి సంబరాలు. ఎలా అనిపించాయి మీకు? నచ్చాయా? మీరు కూడా ఇలానే చేసుకొని ఉంటారు కదా. సో మా సంక్రాంతి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.